ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి పదకొండవ తేదీ మంగళవారం నాడు కుంభరాశి ఫలాలు ఎలా ఉన్నాయి, రేపు ఏ పరిహారం చేస్తే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి ప్రభావం వలన కుంభరాశి వాళ్లకు కొత్త విషయాల పట్ల ఆసక్తి అనేది రేపటి రోజున బాగా పెరగబోతూ ఉంది. అంటే కొత్త పుస్తకాలను చదవటం కానీ, కొత్త విషయాల పట్ల ఆసక్తి పెరగడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, అలాగే కొత్త ప్రదేశానికి వెళ్ళటం, ఇటువంటి ఆలోచనలు అనేవి రేపటి రోజున మీరు బాగా చేస్తారు. విద్యార్థిని విద్యార్థులు కొత్త విద్యలలో నేర్చుకోవటానికి ఆసక్తి చూపుతారు. ఇక అలాగే రేపు డబ్బులను వృధా చెయ్యొద్దు అనేటటువంటి ఆలోచన అందరికీ బాగా పెరుగుతుంది. ఇక ఇతరుల మీద మీరు ఆధారపడకుండా మీ పనులను మీరు చేసుకుంటారు. మీకు మీరంటే ఏంటో నిరూపించుకునే తపన బాగా పెరుగుతుంది. మీరు రేపు ఆనందంగా ఉంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా ఉంచుతారు. ఎవరిని కూడా గొడవ పడటానికి మీరు అస్సలు ఇష్టపడరు. ఆనందంగా ఉంటారు. అందరితోనూ నవ్వుతూ మాట్లాడతారు. మీకు ప్రేమతత్వం అనేది అధికమవుతుంది. మీరు మీ పిల్లలకి మధ్య రిలేషన్ బాగుంటుంది. మీకు మీ ఫ్యామిలీ అలాగే ఫ్రెండ్స్ మధ్య రిలేషన్ బాగుంటుంది. కుంభరాశి వాళ్ళు రేపు గోసేవ, అలాగే పశువులను పెంచే ప్రయత్నం చేయడం, అలాగే మొక్కలను నాటడం, అందరితోనూ సమయస్ఫూర్తిగా మాట్లాడి ఆకట్టుకుంటారు. రేపు మీకు సంఘంలో విశేష గౌరవము దక్కుతుంది. డబ్బులను ఇన్వెస్ట్ చేయడం, అలాగే పాలసీలు కడతారు. ఆదాయ మార్గాలు ఇంకా పెంచుకునే ప్రయత్నం చేపడతారు. మీరు భూములు కొనటం కానీ, వాహనం కొనటం కానీ, లేదా గృహాలు కొనటం కానీ, లేదా ఇంట్లోకి విలువైన వస్తువులను కానీ కొనటం, ఇలాంటి పనులలో మీరైతే విజయం పొందుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా అనుకోని అవకాశాలు వస్తాయి. పనులలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగులకి కూడా నూతన అవకాశాలు వస్తాయి. ఉన్న ఉద్యోగాలు వదిలి ఇంకా మంచి బెటర్ ఉద్యోగం పొందే ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్లకు మీ ప్రయత్నం ఫలిస్తుంది. నిరుద్యోగులకి కూడా మీ నిరుద్యోగ సమస్య తీరిపోతుంది. కోరిన విధంగా ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగిని ఉద్యోగులకు కూడా ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకి నూతన ఆలోచన విధానం మారబోతోంది.
కుంభరాశి వారికి స్నేహితుల ద్వారా ధనలబ్ధి పొందుతారు. విదేశీ వీసా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక అలాగే ప్రముఖులతోని పరిచయాలు పెరుగుతాయి. వాహనయోగం అలాగే గృహయోగం ఇంకా మీకు కలుగుతుంది. ప్రభుత్వపరమైనటువంటి పథకాలు మీరు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా అదేవిధంగా ధనయోగం పొందుతారు. మిమ్మల్ని ఎదుటివారు ఇష్టపడతారు. అలాగే మీరు సంపాదించే విషయాలలో కానీ, ఖర్చుల విషయాలలో కానీ, రుణాలు తీర్చే పనులలో కానీ ధనపరంగా మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ వ్యక్తులను సంతోషంగా ఉంచుతారు. మీ కారణంగా ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తోంది. వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఇక ఆరోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. వ్యాపారపరంగా గుడ్ టైం నడుస్తోంది. మంచి లాభాలను పొందుతారు. చేసే పనులు వేగవంతం అవుతాయి. ఈ రాశివారు రేపటి రోజున నారాయణ ద్వాదశాక్షరి మంత్రాన్ని పారాయణ చేసుకుంటే రోజంతా కూడా శుభాలు కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.